Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ జర్నలిజం మీద ఓనమాలు రాని వాళ్ళు కూడా జర్నలిస్టులే అంటూ కీలక వ్యాఖ్య చేశారు. సరే, దాని మీద ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఇచ్చినటువంటి విశ్లేషణ అయితే నాకు చాలా నచ్చింది. నిజంగానే ఓనమాలు రాని వాళ్ళందరూ జర్నలిస్టులే కాదు, ఓనమాలు రాని వాళ్ళు రాజకీయ నాయకులు కూడా అయిపోతున్నారు అని చెప్పి. సరే, జర్నలిజంకి వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుందాం. తప్పుడు వార్తలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడమే, ఉన్నది ఉన్నట్టు చెప్తే చాలు. దాని మీద ABC options అనేవి ఉంటాయి, ఏం జరగచ్చు అని. ఫైన్ ఎగ్జాంపుల్, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే పార్టీని నడిపించేది ఎవరు అని మొన్న ఒక ఆర్టికల్ చేశారు. అది ఒక రకంగా చెప్పాలంటే అది విశ్లేషణ, ఊహాజనితమైనప్పటికీ కూడా సాధ్యాసాధ్యాలు ఏమున్నాయి అంటే రాజకీయాలు తెలిసి రాజకీయ పరిస్థితులను అవగాహన ఉన్నటువంటి వాళ్ళు దాని మీద మాట్లాడడంలో తప్పు లేదు. కానీ ఖచ్చితంగా ఇదే జరుగుతుంది, ఆధారాలు లేకుండా, సరైనటువంటి ఆధారమే లేకుండా నోటికొచ్చినట్టు వాగడం, నోటికొచ్చింది వాగడం అనేది మాత్రం ఖచ్చితంగా జర్నలిజం అనిపించుకోదు, ఖచ్చితంగా అనిపించుకోదు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే అనేక మంది దీనికి సంబంధించి మాట్లాడుతూ ఉంటారు. ఒక మాట అర్థం కాదు, ఏం చెప్తున్నారో వాళ్ళకే ఒక సరైనటువంటి క్లారిటీ ఉండదు. ఎవరిదో ఒక ప్రాపకం పొందాలి, వాళ్ళ ప్రాపకం పొంది ఏదో చెయ్యాలి అనేటువంటి ఒక కార్యాచరణ అనుకోవాలా రాజకీయంగా. ఎందుకంటే నేను 100% న్యూట్రల్ అని నేను చెప్పను, 100% పవన్ కృష్ణమూర్తి న్యూట్రల్ అని నేను చెప్పను. ఎందుకంటే ఎవరిది తప్పుంది ఎవరిది ఒప్పుంది అన్నప్పుడు ప్రజలకి మంచి ఏది అన్న చోట చిన్నపాటి లెవరేజ్ తీసుకుంటాం. It doesn't mean that ఎవరికో కొమ్ము కాస్తున్నాం లేదంటే ఎవరో డబ్బులు ఇచ్చి చేయిస్తున్నారు అనేటువంటిది కానే కాదు. అలాగే వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పేటప్పుడు కూడా బలవంతంగా రుద్దేటువంటి ప్రయత్నం చేయకూడదు. ఎందుకు ఈ ఉపోద్ఘాతం అంతా చెప్పాల్సి వచ్చింది అంటే మీడియాలో సాటి మీడియా హౌస్ 99 టీవీలో పనిచేసేటువంటి సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి patri vasudevan గారి ఉదంతం నిన్నటి నుంచి కూడా కుదిపేస్తోంది. అంటే జర్నలిస్టులు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అసలు అనేటువంటి దానికి వాస్తవాలు లేకుండా. ఎందుకంటే 99 టీవీకి ఒక క్రెడిబిలిటీ అనేది ఉంది మంచిగా, వాళ్ళు కూడా ముందు నుంచి అది రాజకీయంగా ఎవరి పక్షాన ఉన్నారు ఏంటనేది ప్రజలు డిసైడ్ చేస్తారు, మనం కామెంట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. సో దాంట్లో మొన్న మధ్యన ఆయన ఒక కథనాన్ని ప్రసారం చేశారు. నేను చాలా షాక్ అయ్యాను. ఇన్ఫ్యాక్ట్ నేను సెంట్రల్ హోమ్ మినిస్ట్రీకి నేను ఆ ట్వీట్ కూడా నేను ట్యాగ్ చేయడం జరిగింది గతంలో. నేను వాళ్ళని అడిగాను, నేను సార్ ఏంటి పరిస్థితి, ఇది మీకేమన్నా మీ దృష్టికి ఏమన్నా ఇది వచ్చిందా అని చెప్పి నేను వాళ్ళని అడగడం జరిగింది. జగన్ టార్గెట్గా ప్లాన్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లీక్, ఏపీలో 200 మంది షార్ప్ షూటర్స్. ఇది వాళ్ళు ఇచ్చినటువంటిది. ఎప్పుడు జూలై 19వ తేదీన, 18వ తేదీనో 19వ తేదీనో వాళ్ళ దాంట్లో ఒక అనాలిసిస్. ఇప్పుడు నేను ఏదైతే మాట్లాడుతున్నాను ఇలాగ అంటే డైరెక్ట్ న్యూస్ లైన్ ఎడిటోరియల్లో కాకుండా ఒక అనాలిసిస్లో ఆఫ్లైన్ రికార్డింగ్ చేసి దాని మీద వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పేటువంటి క్రమంలో ఇది టైటిల్ వాళ్ళు పెట్టినటువంటిది. ఏపీలో 200 మంది షార్ప్ షూటర్స్, జగన్ టార్గెట్గా plan, intelligence report leak. Intelligence report నేను అడిగా, నేను వాళ్ళని అడిగా ఏంటంటే, అయ్యా హోమ్ మినిస్టర్ గారు, అలాగే డాక్టర్ జయశంకర్ గారు, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్, మీకు నిజంగానే ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉందా? దాదాపు 200 మంది షార్ప్ షూటర్స్ అమెరికా నుంచి మళ్ళీ అందులో ఏం చెప్పారు, మన వాళ్ళు కూడా అమెరికా వెళ్ళి అక్కడ ట్రైన్ అయ్యి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు. అలాగే ఇప్పటికే కర్ణాటక నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని అసాసినేట్ చేయడానికి, అంటే ఆయన్ని ఎగరేయడానికి కర్ణాటక నుంచి, బీహార్ నుంచి, లేదంటే హర్యానా నుంచి ఇప్పటికే 4 గ్యాంగులు దిగాయి. 15,000 మంది అసాంఘిక శక్తులు ఆయన చుట్టూ ఉంటున్నారు అని చెప్పి వచ్చినటువంటిది కావచ్చు, లేదంటే గంజాయి బ్యాచ్ తిరుగుతుంది, అలాగే రోప్ పార్టీ ఎందుకు లేదు, Z+ category ఎందుకు లేదు, అంటే దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత అనేది లేదు అని ఎస్టాబ్లిష్ చేసేటువంటి విధంగా ఆయన్ని ఎలాగైనా చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి విధంగా సదరు వాసుదేవన్ గారు చేసినటువంటి వ్యాఖ్యానం. నేను చాలా షాక్ అయ్యా. ఏంటిది, ఒక చీఫ్ మోడరేటర్గా ఉన్నటువంటి వ్యక్తి పెద్ద పెద్ద వాళ్ళతోటి డిబేట్లు రన్ చేస్తారు డైలీ ఉన్నటువంటి వాటి మీద, ఇలాంటి వ్యక్తి ఇటువంటి మాటలు మాట్లాడడం ఏంటి అని. ఎందుకంటే చాలామంది జర్నలిస్టులు, నేను కొత్తగా పేరు ఏం తీయక్కర్లేదు, అందరికీ తెలిసిందే, ఎన్నికలు జరుగుతున్నాయి, ఒక పార్టీ పక్షాన్ని మాట్లాడుతున్నప్పుడు ఎస్ మేమే గెలుస్తాము అని, అది అతి నమ్మకం అనుకోండి, ఏదన్నా అనుకోండి, ముందుగానే దానికి సంబంధించి ఇంకేముంది, ముహూర్తం 9వ తారీఖు పెట్టేశారు, లేదంటే 11వ తారీఖు పెట్టేశారు, లేదంటే కొట్టండ్రా డప్పులు, పెట్టండ్రా డీజేలు, ఇలా మాట్లాడ్డాలు, లేదంటే లేనటువంటి దాన్ని ఒకటి తీసుకొచ్చి తమ్నైల్లో ఒకటి పెట్టడం, లోపల టాపిక్ ఇంకొకటి పెట్టడం చేసేటువంటి వాళ్ళు, ఇవి కామన్గా జరిగేటువంటిది. ఇవి నిజంగానే కామన్గా జరిగేటువంటిది. ఎందుకంటే మనం చూసాం మీడియా మీద జరిగినటువంటి దాడి, ఆ తమ్నైల్స్ సంబంధించి ఏ విధంగా జరిగింది అనేది. బట్ ఇటువంటిది ఇంత సెన్సిబుల్ ఇన్ఫర్మేషన్ ఒక మాజీ ముఖ్యమంత్రికి సంబంధించి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇది ప్రజల్ని మిస్లీడ్ చేయడం కాదా? వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని శాంతి భద్రతల సమస్య తలెత్తేలా చేసేటువంటి కార్యక్రమం కాదా? సో దీనికి సంబంధించి ఇలాగే నిన్న వెళ్ళి జనసేనకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి కేసు పెట్టడం జరిగింది. సదరు సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి వాసుదేవన్ గారు పరారీలో ఉన్నారు అనేది, అలాగే 99 యాజమాన్యం వారిని టెర్మినేట్ చేసింది అనేది కూడా తెలుస్తోంది. ఇప్పుడు నేనున్నాను, నేను సపోజ్ ఇలాంటిదే ఒక వార్త నేను వేసాను అనుకోండి, ఏం చేస్తుంది మా యాజమాన్యం నన్ను? గతంలో ఇలాగే ఉన్నటువంటి న్యూస్, వచ్చినటువంటి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఏ పత్రికలో వచ్చింది, లేదు ఏ వెబ్సైట్లో వచ్చింది, లేదంటే ఏ ఫలానా న్యూస్ ఛానల్లో వచ్చింది అనేటువంటి చూసి, అలాగే ఏ వ్యక్తి చెప్పాడు అనేటువంటి చూసి, బాలశౌరి గారు అప్పట్లో వైసీపీలో ఉన్నప్పుడు బీజేపీలో చేరడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట కదా అన్న ఒక్క మాటకి మా మీద కేసు పెట్టారు. అప్పుడు మేము రిజాయింట్ ఇచ్చుకున్నాం, అయ్యా మాకు ఇగో ఫలానా సోర్స్ నుంచి మాకు వచ్చింది, వచ్చిన దాన్ని మేము ప్రజలకి ఇలా చెప్పడం జరిగింది అని చెప్పి మాట్లాడడం అయింది అప్పుడు. సో తర్వాత కేసు తీశారు. యాజమాన్యం మాకు చెప్పింది, పవన్ చూసుకోండి కొంచెం వచ్చినప్పుడు ఎలాగా. ఇప్పుడు నేను పనిచేసిన bird మీడియా కూడా నాకు క్లియర్గా నా యాజమాన్యం చెప్తోంది, పవన్ మనం గాసిపింగ్ కావచ్చు, మిగతా కావచ్చు, ఏది వద్దు, ఊహాగానం అనేది తక్కువ చేద్దాం, ఒరిజినల్ వార్త ఏదైతే ఉందో దాన్నే మనం ప్రజలకు అందిద్దాం, అప్పుడే ఉన్నటువంటి క్రెడిబిలిటీ మనకి అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. ఏదో అయిపోతుంది, లేదంటే ఫలానాది అయిపోతుంది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా, ఒక క్వశ్చన్ మార్క్. చాలామంది మీరే చెప్తారు, అవును, లిక్కర్ స్కామ్లో ఇలా ఉంది కాబట్టి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదు, మోడీ గారు అండదండలు ఉంటాయి కాబట్టి ఆయనకి ఎలాగైనా సరే ఆయన అరెస్ట్ అవ్వడు. లేదు, చంద్రబాబు నాయుడు జమీన్ రైతు వాళ్ళు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు ముందు నుంచి ఇలాగే మెతకగా ఉన్నాడు కాబట్టి ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశం లేదు. ఎంతోమంది ఎంతలాగా మాట్లాడుతూ ఉంటారు, రాజకీయంగా వాళ్ళ ఆరోపణలు అలా ఉంటాయి. ఇవి కామన్గా జరిగేటువంటి జనబాహుళ్యంలో జరిగేటువంటివి. అంతేగాని ఇలా చంపేస్తారు, ఏకంగా 200 మంది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అని చెప్పి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంటే అంత ఆషామాషిగా ఉందా వీళ్ళకి? సో యాజమాన్యానికి నిజంగానే అభినందనలు తెలియజేయాలి. అట్ the same time కాషియస్గా ఉండాలి. ఏ మీడియా హౌస్ అయినా సరే కాస్త జాగ్రత్త వహించాలి ఇటువంటి వార్తలు వేసేటువంటి క్రమంలో. ఎందుకంటే ప్రజలకి మనం ఇచ్చేసాము అనుకుంటే చాలా తప్పు అవుతుంది, చాలా తప్పు అవుతుంది. రేపు అన్న రోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, ఏంటి ఆయన్ని కించపరిస్తే ఆయన్ని ఏమైనా అంటే ఎవరైనా వాళ్ళ అభిమానులకి కార్యకర్తలకి బీపీ వచ్చేస్తుంది అని. ఆ బీపీ సంగతి ఏంటని తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మనం చూసాం. ఆయన కూడా ఇదే రకమైనటువంటి మాటలు ఆయన మాట్లాడారు, రెచ్చగొట్టేటువంటి మాటలు. ఇప్పుడు ఒకవేళ ఇదే చూసి ఎదుగో మా జగనన్నని కూటమి ప్రభుత్వం మా జగనన్నని చంపించడానికి 200 మంది షార్ప్ షూటర్లను తీసుకొచ్చింది, జగన్మోహన్ రెడ్డిని ఎలిమినేట్ చేయడానికి చంద్రబాబు కుట్ర చేస్తున్నాడు, అధపాతాళానికి తొక్కేస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకి అసలైనటువంటి అర్థం ఇది అని చెప్పి రోడ్ల మీద పడ్డారనుకోండి, కర్రలు కత్తులు రాడ్లు తీసుకొని, ఏంటి పరిస్థితి? ఏమనుకోవాలి? ఏం సమాధానం చెప్తారు అసలు? సో మొత్తానికి ఏ ఆధారాలతో విశ్లేషణ చేశారో ఇది ఆధారాలు చూపించాలని చెప్పి నల్లపాడు పోలీసులు 41A నోటీసులు ఇచ్చారు. దానికి నేను రేపు వచ్చి నేను మాట్లాడతానండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను అని చెప్పి అప్పటి నుంచి అబ్స్కాండ్లో ఉన్నారు, ఫోన్లు కూడా ఎత్తట్లేదు. ఇక యాజమాన్యం కూడా స్పందించి ఆయన్ని టెర్మినేట్ చేసింది. మొన్న 31వ తేదీతోటి టెర్మినేట్ చేయడం జరిగింది. సో నేను మళ్ళీ I quote here Revanth Reddy గారి మాటలు, పేపర్ ఇస్తే కనీసం కాగితం మీద ఆలు కూడా రాయడం రాని వాళ్ళు కూడా జర్నలిస్టులే ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద వీటి మీద అని ఆయన అన్నటువంటి మాట అదొకటైతే, జర్నలిజానికి ఉన్నటువంటి విలువ నాకు ఇన్స్పిరేషన్, నాకు జర్నలిజంలో నాకు ఇన్స్పిరేషన్ అంటే ఒక ముళ్ళపూడి వెంకటరమణ గారు, ఒక శ్రీశ్రీ గారు, ఒక బాపు గారు, ఇలా చెప్పుకుంటూ వెళ్తా. నేను వాళ్ళని ఇన్స్పైర్ అయ్యి, వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి, నేను వాళ్ళు జర్నలిజంలో ఉన్నప్పుడు నేను కనీసం పుట్టలేదు, కానీ వాళ్ళ చరిత్ర చదివి వాళ్ళు ఎలాగ జర్నలిజం చేసేవాళ్ళు, అప్పట్లో ఉండేటువంటి వాళ్ళు, ఇప్పట్లాగా జర్నలిజం స్కూల్స్, జర్నలిజం అంటే ఏంటి, ఆర్టికల్ ఎలా రాయాలి, ఏం రాయాలి, ఇవేమీ అప్పట్లో వాళ్ళు నేర్చుకోలే. వాళ్ళు స్వతహాగా పాఠశాలలో తెలుగు మీడియంలో చదువుకొని వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు, అలాగే పుస్తకాలు బాగా చదివేటువంటి వాళ్ళు. నేను వాళ్ళని చూసి నేను జర్నలిస్ట్ అయ్యాను. అండ్ అఫ్ కోర్స్ నేను జర్నలిస్ట్ అన్న పేరు నాకు ఇచ్చింది మీరే, నేను నా అంతటి నేను పెట్టుకున్నది కూడా కాదు. నన్ను ఈ స్థాయిలో కూర్చోబెట్టింది మీలాంటి ప్రేక్షకులే. నేను ఎక్కడ పని చేసినా ఏం చేసినా, నేను ఎక్కడ తప్పు చెప్తున్నాను, ఎక్కడ ఒప్పు చెప్తున్నాను, పవన్ ఇటువంటి ఆర్టికల్స్ దయచేసి తీసుకోకండి, గాసిపింగ్ అసలు చేయకండి అని ప్రతి నిమిషం కూడా నేను చేసే ప్రతి వీడియోకి ఎంతోమంది లబ్ధ ప్రతిష్ఠులు కింద కామెంట్ రూపంలో నాకు ప్రతిసారి సూచనలు ఇస్తూనే ఉంటారు. అందుకే నేను ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని నేను మాటలు మాట్లాడుతూ ఉంటాను. అంతేగాని ఇలాగా షార్ప్ షూటర్లు 200 మంది వచ్చారు చంపేయడానికి, ఇలాంటి వార్తలు నిజంగానే ప్రజలకి పానిక్ క్రియేట్ చేస్తాయి. సో సాటి జర్నలిస్టులు అందరూ కూడా, సీనియర్లైనా జూనియర్లైనా ఎవరైనా సరే, నా సహ జర్నలిస్టులు అందరూ కూడా దయచేసి ఇటువంటి విశ్లేషణల జోలికి వెళ్ళొద్దు. ప్రజలకి ఏం కావాలి, మీరు ఏ పార్టీ స్టాండ్ తీసుకున్నప్పటికీ కూడా ఆ పార్టీ స్టాండ్ వినిపించండి, తప్పే లేదు, తప్పే లేదు. కానీ ఇటువంటి తప్పుడు వార్తలు మాత్రం దయచేసి పెట్టొద్దు. దీని మీద మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.